ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
Commissioner down down municipal chairman వెంటనే.
Commissioner down down. Chairman down down. Chairman down down. Commissioner down down. Commissioner down down. Chairman down down.
నా పేరు Prashanth Reddy, twenty fourth ward councillor. ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీలో మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్ ఉండే. మరి కౌన్సిలర్లకు తెలియకుండా ప్రైవేటు వ్యక్తులు ఎక్కడనో ఎజెండాలు తయారు చేసి మరి వాళ్ళ యొక్క ఎజెండాని ఇక్కడ ప్రజాప్రతినిధుల విలువ లేకుండా, కౌన్సిలర్గా మేము గెలిచినప్పటికీ చైర్మన్కి కూడా కనీసం తెలియకుండా మరి అజ్ఞాత వ్యక్తులు, కనీసం అవగాహన లేని వాళ్ళు, ఒక్కసారి కూడా మరి ప్రజా ఆదరణకు నోచుకున్న వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ ఎజెండాలు పెట్టి మరి మున్సిపాలిటీలో ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపుతున్నారు. మరి ఏదైనా పనులు కావాలంటే వాళ్ళని అప్రోచ్ అయితేనే పనులు అవుతాయి అన్నట్టు, మరి ఒక విషయంలో కాదు, ముఖ్యంగా మన మున్సిపాలిటీకి సంబంధించి చూస్తున్న మీ మధ్యకాలంలో పోల్ల వేస్టేజ్కి సంబంధించి ఒకసారి ఇరవై ఆరు లక్షల టెండర్ వాడతారు, మరి దాంట్లో కాంగ్రెస్ నాయకులే వస్తారు, మరి దాన్ని వాయిదా వేయాలంటారు, అది మళ్ళీ వాటిని వాడతారు, మళ్ళా కూడా వాళ్ళే టెండర్ తీసుకుంటారు. ఈ విధంగా ఒక విషయంలో గ్రావెల్ విషయంలో తీసుకుంటే మరి ఈరోజు పదిహేను లక్షల రూపాయలు గ్రావెల్కి పెట్టారు. మరి మేమందరం కౌన్సిలర్లము మా వార్డు పరిధిలో ఎవరెవరు వార్డులో ఎంతో పెట్టుకున్నారని చూసుకుంటే అది కానీ వంద ట్రిప్పుల వరకు మ్యాక్సిమం మేము పెట్టుకున్న వరకు అయితే ఉంది. మరి ఇట్లాంటివి ఒక మొరమనే కాదు, ఒక వేస్టేజ్ అనే కాదు, ఈ విషయమైన గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. మరి ఎజెండా ఒకసారి చూస్తే అందరికి కూడా అర్థమవుతుంది. మరి అదే కాకుండా ముఖ్యంగా మున్సిపల్ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి యాభై లక్షల రూపాయలు టెండర్ అది. మరి యాభై లక్షల రూపాయలు ఫోర్టీన్ పర్సెంట్ లెస్ చేసిన వాళ్ళకి కాకుండా zero point nine percent less చేసిన వాళ్ళకు టెండర్ రావడం వెనుక ఆంతర్యమైంది. మున్సిపల్ బిల్డింగ్ తొందరగా కావాలని మాకు కూడా ఉంది, అది కంప్లీట్ చేయడానికి మేము కూడా పూర్తిగా సహకరిస్తాం. కానీ ఏదున్నా ప్రొఫార్మా రూల్ ప్రకారం పోవాలని చెప్పి మేము సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అది అంతేకాకుండా గతంలో మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయలు జియో కాపీ టఫ్ ఐడిసి ద్వారా తీసుకురావడం జరిగింది. మరి ప్రస్తుత ఎమ్మెల్యే గారు దాన్ని ఫైల్ని ఫార్వర్డ్ చేపించి టెండర్ చేసి మరి పనులు పెట్టడం సంతోషకరము. కానీ మేము ఆ రోజు జీవో తీసుకొస్తే, లక్ష్మారెడ్డి గారు ఆ రోజు జీవో తీసుకొస్తే ఓన్లీ కాంగ్రెస్ గల్లీలలో కాంగ్రెస్ వాళ్ళలో పెట్టి మరి టీఆర్ఎస్ కౌన్సిలర్లని మరవడం ఎంతవరకు కరెక్ట్ అనే సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి ఇదే విషయం మేము మన Amrut two point O inauguration scheme దగ్గర మేము ఆ రోజు అడిగినప్పుడు ఎమ్మెల్యే గారు జెండాలు వేజారు, అందరి ఎజెండా ఒకటే అభివృద్ధి, మీ అందరినీ కలుపుకొని పోతాం అన్నారు. మరి ఆ రోజు చాలా సంతోషం అనిపించింది. మరి వారి ఎజెండా ఏందని చూస్తే ఏడు కోట్లు ఆ రోజైనా కానీ మరి ఈరోజు జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలకు రెండు వేల కోట్ల పైచిలకు ప్రతి మున్సిపాలిటీకి మున్సిపాలిటీ గ్రేడ్ని బట్టి ఫండ్స్ ఇచ్చిర్రు. మరి పక్కనున్న చిన్న చిన్న మున్సిపాలిటీకి పదిహేను కోట్లు పద్దెనిమిది కోట్ల రూపాయలు వచ్చినాయి. మరి మరి మున్సిపాలిటీకి విలీనమైన గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఇరవై కోట్ల రూపాయలు రావాల్సి ఉండే, కానీ పన్నెండున్నర కోట్లు మాత్రమే వచ్చినాయి. మరి దీంట్లో వైఫల్యం ఎవరిదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ ఫండ్స్ తేవడానికి మీరందరూ ప్రయత్నం చేయాలి. ఈ రోజు వరకు కూడా గతంలో అవుతున్న పనులన్నీ కూడా లక్ష్మారెడ్డి హయాంలో జీవోలు వచ్చినాయి. మేము పనులు అవుతుంటే అడ్డుకో అడ్డుకుంటారు అన్న ఆలోచన చేయకుండా ప్రతిదానికి మేము మద్దతు ఇస్తూ వస్తున్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ నాయకులు మేమే తెచ్చినాం, మేమే చేసినాం అంటున్నారు. ఇంకా చేయడానికి చాలా ఉంది కాబట్టి మీకు ఎంత అవకాశం ఉంటే అంత ఫండ్ తీసుకొచ్చి అన్ని వార్డులను సమరుస్తూ తీసుకొచ్చి డెవలప్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. మట్టలు తీసుకుంటే అది ఎయిటీ త్రీ బెడెడ్ హాస్పిటల్. మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు విజిట్ చేసి హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడి మరి దాంట్లో స్టాఫ్, డాక్టర్స్ అందరూ ఇమీడియట్గానే రిక్రూట్ అవుతారు, ఈ హాస్పిటల్ని పెద్దగా మంచి స్థాయిలో తీర్చిదిద్దుతా అని చెప్పారు. మరి తర్వాత చూస్తే ఇక్కడ ఓన్లీ పీడియాట్రిషియన్, గైనకాలజీ మాత్రమే ఉన్నాయి. మరి ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు, సెంట్రల్ ల్యాబ్లో పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్స్ లేరు. ఈఎన్టీ కానీ డెంటిస్ట్ కానీ ఇట్లాంటి ఇవన్నీ సదుపాయాలు లేకపోవడం వల్ల వచ్చిన ఓపీలని అందరినీ కూడా అక్కడికి మహబూబ్నగర్ పంపించడం వల్ల ఇక్కడ ఓపీ పేషెంట్ల సంఖ్య తగ్గి ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అయింది. మరి ఈరోజు ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే మాట ఇచ్చిర్రో, ఏ అయితే వేకెన్సీస్ ఉన్నాయో అన్ని ఫుల్ చేసి ఈ హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఆల్రెడీ మన మున్సిపల్ ఆఫీస్ పక్కన పాత హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఓపీ అందు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు సౌకర్య సౌకర్యవంతంగా చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. మరి ఇవే కాకుండా చాలా రోజులుగా వాళ్ళకి వాళ్ళకి సమయం ఇచ్చి చూసినాం. మరి మేము ఈ రోజు కూడా వాళ్ళని కలుపుకొని ముందుకు పోవాలని చూస్తున్నాం, కానీ అందరినీ సమదృష్టిలో చూడాలని చెప్తున్నాం. మరి మాట్లాడే సందర్భంలో ప్రతి ఒక్కరూ మరి అదేదో కాంగ్రెస్ పార్టీ ఫండ్ అన్నట్టు, మున్సిపాలిటీకి సంబంధం లేదన్నట్టు వాళ్ళ ఇష్టారీతిన మరి పన్నెండున్నర ఆ వార్డులో పెట్టొద్దు, పన్నెండు వార్డులో పెట్టొద్దు, పదమూడులో వార్డులో పెట్టొద్దు. మరి ఇది ఇది ఎక్కడ సాంప్రదాయం, రాజకీయాలు ఇట్లాంటి సాంప్రదాయం ఉంటుందా అని అడుగుతున్నాం. మరి పదమూడు వార్డులో ఈ మధ్యకాలంలో మరి మా కౌన్సిలర్ గారు మేము అందరం ఇట్లా పోయినప్పుడు ఒక రోడ్డు విషయంలో రోడ్డు పైన రోడ్డు వేయడం ఎందుకని చైర్మన్ గారు చెప్పారు, కమిషనర్ గారు చెప్పారు. మా కౌన్సిలర్ గారు అడగడం జరిగింది, ఏమని మీరు చెప్పేది ఫైనలా, రోడ్డు పైన రోడ్డు వేయదాని మా కౌన్సిలర్ అడిగిన సందర్భంలో ఇది ఫైనల్, రోడ్డు పైన రోడ్డు వేసే ప్రసక్తే ఉండదని చెప్పి వాళ్ళు చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మా కౌన్సిలర్కే తెలియకుండా రోడ్డు పడిపోయింది. ఏందా అని అడిగితే పైనుంచి వచ్చింది అంటారు. ఆ పైనుంచి వచ్చే అజ్ఞాత శక్తి ఎవరు? ఇది కౌన్సిలర్లకు తెలియకుండా, చైర్మన్కి తెలియకుండా నడి మున్సిపాలిటీ నడిపిస్తున్నది ఎవరు అని చెప్పి ఇది ఒక ఇంత ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు నుంచి వాళ్ళు చేసే ప్రతి ప్రతి క్షణము వాళ్ళు వెంబడి మరి మేము ఫస్ట్ వాళ్ళు చేసే తప్పులను ఎత్తి చూపుతాము, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాము. మరి మా కౌన్సిలర్లు అందరినీ సమదృష్టిలో చూసే వరకు కూడా ఈ ప్రక్రియ ఇట్లనే కొనసాగుతుంది.
మీటింగ్ ఈరోజు ఉండే. అయితే ఎజెండా తయారు చేసేటప్పుడు మున్సిపల్ చైర్మన్ భర్త పక్కన కూర్చొని ఆయన చెప్పినవే రాసి మా వైస్ చైర్మన్ కూడా తెలియకుండా వాళ్ళు అన్ని నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వాళ్ళు ఫండ్ పెట్టుకున్నారు. అది సరైనది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఆ చైర్మన్ కూడా టీఆర్ఎస్ పార్టీ చేసిన భిక్షతోటే ఆమె ఈరోజు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. అది ఆమె మర్చిపోవద్దు. ఎందుకంటే మేమందరం కలిసే ఆమెను చైర్మన్ చేసినాము. ఇప్పుడు అన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీలకు రాగానే ఆమెకి ఏదో పెద్ద కొమ్ములు వచ్చినట్లు, వాళ్ళ భర్త కూడా ఎవరితోనూ కూడా కరెక్టు మర్యాదపూర్వకంగా నడుచుకుంటలేడు. బిడ్డ, నీవు రాబోయే రోజుల్లో ఈ ఆరు నెలలు కూడా మేము చేసే మీరు చేసే అడ్డంకు మిమ్మలను ప్రతి ఒక్క విషయంలో అడ్డుకొని తీరుతామని తెలియజేస్తాం.